హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి?
హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఈ దోశ అయితే వేస్తున్నా అనమాట, పిల్లలు తింటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ అని ఒకటే చెప్పి ఆగిపోయినామంటే పెద్ద కంగారులో ఉన్నాం అనేది అర్థమైంది.
ఆగమాగం అడుగు అడుగు అంటారు కదా.
అడవి ఎందుకు వచ్చింది? ఆగమవుతుంది కానీ
ఇగో టిఫిన్ చేసిన ఇళ్ళనే, ఇగో బాక్స్ కూడా రెడీ చేసేసిన, అయిపోయింది. అన్నం కూర వండినా. ఈరోజు కూర వచ్చేసి దొండకాయ కూర, అన్నం అయింది.
అన్నం బాగుంది.
కూర బాగాలేదా అమ్మ? కూర ఎక్కువైతుందారా? కొద్ది తగ్గినా అమ్మో కూర మిగులుతుంది నిన్న.
ఏ కొంచెం మంచిగా కలుపుకొని తినండి పెద్దోడా, పల్స కలుపుకొని తినొద్దు.
పల్సా తింటది పెద్దది ఎందుకో.
మంచిని మిగిలితే మిగిలింది కానీ. అమ్మా
అన్నం తీయాలా?
తిన్నారా మీరు? హాయ్ చెప్పండి.
Hi friends.
ఇంకా జుట్లు వేయలేదు.
అయిపోయిందా?
నాది 3 అది రిచ్ది 2 అది.
సెకండ్ది 3ఓది 2ఓది అట. తినరిచ్చమ్మా.
అది ఎందుకు టిఫిన్ సరిగ్గా తినదే.
ఏం తింటావు? నాకు తెలుసు నువ్వేం తింటావు. అవి అయితే బాగా తింటావు నువ్వు.
చట్నీ అయితే మా అమ్మ గిన్నెలో ఎట్లా వేసింది అట్లే ఉంటుంది, ఏం తింటుందో తెలియదు మరి.
అట్లా అంటే అంటేనంటూ ముంచి ముంచినట్టు ముంచుతుంది అందులో.
రెండు మూడు దోశలు వేసిన చట్నీ అయిపోదు అసలే. అది అట్లే ఉంటది, నేను ఎంత వేసినా అంతే ఉంటది.
హోంవర్క్ కంప్లీట్ అయిందా తల్లి?
అయిపోయిందమ్మా, పడుతుంది.
ఇద్దరిది. ఇంకా జుట్లు వేసుకోవాలి మీరు, లేట్ అవుతుంది. కానీ తొందర. షూస్ ఎంతసేపు లేదు, జుట్లు వేయడమే టైం పడుతుంది కదా.
బాగుందా?
పెద్దడా తినమని పిల్లని స్పీడ్గా. ఏమైంది ఫైటింగ్ చేస్తాను నువ్వు ఈడ?
వామ్మ ఇంత కష్టం వచ్చేది
ఎందుకు?
నువ్వే పెట్టమ్మా.
అది మాడుంటుంది.
సిమ్ములనే పెట్టినా, చిన్న చిన్నవి వేస్తున్నా. చిన్న చిన్న అయితే సాటిస్ఫైగా తింటారు కదా, పెద్దది అయితే ఓ ఇంత తింటా అంటారు.
పెద్ద అయితే ఒకటి తినంగానే చాలు అన్నట్టుగా అనిపిస్తుంది.
చాలా అంటారు. అందుకే చిన్న చిన్న వేస్తే కొద్దిగా బెటర్, మంచిగా తింటారు.
ఇంకెంత ఉన్నది మరి?
అయిపోయింది లేదు ఇక. అమ్మా
నాకే
కావాలా ఇంకా చట్నీ అక్కడే ఉంది. చాలా నీకా మరి ఇచ్చు. చాలా అయితే అనుకున్నా. ఈ డాడీకి వేస్తా నేను ఇక.
నాకు వద్దులే అమ్మా, ఇదేంటే అన్నమే తినబుద్ధి కాదు, నేను అన్నమే తింటా.
తిను. ఏం కాదు, లైట్
ఏంటి తినండి, టైం లేదు.
ఇట్లా వేయాలమ్మా, 8 అయింది. పోగయ్యా పిండి. రానాయిగా
ఎందుకు ఇది ఎందుకు మరి ఇట్లా టైట్గా పెట్టినావు? కరెక్ట్గా సెట్ అవ్వట్లే.
సెట్ అవ్వట్లేదమ్మా ఇది.
రిచమ్మది కరెక్ట్ పడుతుందా?
కరెక్ట్ పడుతుంది.
రోజు కన్ఫ్యూజ్ అయినా నీకు? ఏ కొట్టుకున్నాడు ఏమొద్దు, తీసి మళ్ళీ పెట్టు మళ్ళీ మంచిగా.
ఓకే, వస్తాయి కంపులు వస్తాయేమో అయ్యా. అమ్మో కానీ అమ్మా, ఈ నువ్వే తిను ఈ రెండు, సరేనా?
నాకు వద్దనే చెప్పినా నీకు నేను.
అన్నం తింటావా?
అన్నం తిన్నా
నేను తింటలే మరి.
తిను.
ముచ్చటా వస్తానా?
ముచ్చటే నడుస్తుంది, ముచ్చటే నడుస్తుంది. ఏంది బిడ్డ?
కొత్త మ్యాథ్స్ టీచర్ వస్తే చెప్పుకుంటాను. మా కొత్త మ్యాథ్స్ టీచర్ వచ్చింది.
కొత్త మ్యాథ్స్ టీచరా?
మా టైం ఎంత అయిందిరా? ఫోన్ ఏదే ఇది?
అవుతాను. 8 7.
బామ్మ మరి అట్నే పోతాయి మళ్ళా. పుట్టుకున్నాం ఇంకైతే.
మింగి రెండు ఒకటేసారి మింగు. చేతులు నీకు వేసుకోండి, ఉన్న చట్నీ ఎందుకు వేస్ట్ చేస్తారు మళ్ళీ? మళ్ళీ కొద్ది పట్టలే, కింటా పట్టింది.
ఎవరికి డాడీ?
నీది ఫస్ట్ వేసింది అట్నే ఉంది కదా, అట్లా ఆదా చేయాలి బాగా. బంద్ చేసినావు గ్యాస్?
ఇచ్చు అయిందా ఇది
నువ్వే స్పీడ్ అనుకుంటే ఇంత స్లో ఏందో ఏమో నువ్వైతే.
జుట్టు వేసుకుంది మరి, అది జుట్టు వేసుకునే లోపు
ఓ నీ జుట్టు వేసుకున్నాడు అయిపోయిందా? సారీ చూడలే నేను. అయితే నువ్వే స్పీడ్.
అది రోజు స్పీడే ఉంటుంది.
తినుడు కాడ మాత్రం స్లో.
ఏమో ఈ మధ్యనే స్లో అవుతుంది అది, తినుట్లో అదే ఫస్ట్ ఉంటుంది.
తినేదాకా
అట్లాంటిది పెద్ద పెరుగుతా అంటే అసలు అన్నమే తినట్లేదు.
తినట్లా నేను బస్
నువ్వు తినకపోయేది ఇంతకుముందు, ఏరుకుంటే ఏరుకుంటే తినేది ఒక్కో మెతుకు.
ఇప్పుడు ఈమె తింటుంది, అదేమో తినట్లేదు రిచ్.
టీవీ రావాలి.
పైన పుదీనా చెట్లు పెట్టినా కదా, పుదీనా చెట్లు
తీసేయాలా మొత్తం? తీసేయాలా మొత్తం?
తీసేసుడు కాదు, మంచిగా ఇంత ఎత్తు పెరిగింది, ఇట్లా ఇంత పెరిగింది తెలుసా. దాన్ని ఇక మంచి వర్షానికి మంచిగా నాటుకొని,
వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినాక ఒక కర్ర పట్టుకొని అక్కడ కాపలా కూర్చో మరి కోతులకు.
ఏ కోతులు ఏం చెయ్యవు, ఏం కాదు. రెండే మొక్కలు పెట్టిన ఫ్రెండ్స్, అసలు రెండు మూడే అయినా భలేగా నాటుకున్నది.
ఏమో
చూపెడతా, మస్తున్నది
చాలా. ఏ టైంకి తింటున్నారు?
అది మంచిగా.
12:30కా?
అన్నమా
ఏంటి డాడీ?
లంచ్ టైం ఏ టైము?
12:30.
సరిపోతుందా అన్న? ఓకేనా అమ్మ? నీకు సరిపోతుందా తల్లి అన్నం?
మరింత
అన్నం మొత్తం తినాలా? తినబుద్ధి కాదు, అన్నం మొత్తం తినాలా?
పోనీగా మరి స్కూల్లో అన్నం వదిలిపెడితే ఊరుకోరంట.
తినాలే మరి. అవునా? వదిలిపెట్టొద్దు మరి.
వదిలిపెడితే ఊరుకోరు,
అట్లానే నువ్వు ఎక్కువ పెట్టకు బాక్స్లో, వాళ్ళకు పట్టే వరకే పెట్టు.
అందుకే ఇగో
తినేదాకా కొట్టుకుంటే తింటూనే ఉంటారు.
కొడతారా? పట్టిన కాడికి రెండు
భయపెడతా మరి అన్న. ఆహా, పట్టిన కాడికి కాదు, పిల్లలు కొంతమంది తిననని మారం చేస్తారు కదా, అందుకని తిను తిను అని దగ్గరుండి భయపెట్టుకుంటే తినిపిస్తారు మరి, అంతే కదా చిన్న పిల్లలు అయితే.
సర్లే ఇక తొందరగా రెడీ చేయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు. రుబ్బెను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye friends.